Picture అండి. Yeah yeah
Kalyan గారు ఈ సినిమాకి హీరోనే కాదండి, మా ఫ్యామిలీ మెంబర్ కూడా. At the same time director Pradeep, all the best. నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. Thank you, thank you one and all.
thank you sir, thank you so much. Yes, and ఇప్పుడు ఇద్దరు స్టార్స్ ని మొదటి సినిమాతోనే డైరెక్షన్ చేసే అదృష్టాన్ని కలిగించుకున్నారు ఆయన. అండ్ ఇంత అద్భుతమైన కథని రాసి ఇంత అద్భుతమైన పాత్రలు రాశారు ఆయన. అసలు ఎక్కడా కూడా మొదటి సినిమాలాగా అనిపించట్లేదు, టీజర్ చూసినా పాటలు చూసినా, అవునా కాదా? ఓకే, సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా our director of this film Pradeep Chilukuri గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
Good evening Narasaraopet people. And ముందుగా ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు. Thank you. And నేను డైరెక్టర్ అయినా కూడా ముందుగా ప్రేక్షకుడిగానే చూసుకుంటాను నన్ను. నేను నేను ఇక్కడ ఉన్నానంతే, మీకు నాకు తేడా ఏం లేదు. ఎందుక ఎందుకంటే ఇదే థియేటర్లో మాస్క్ ఇలాగ గోలలు చేసి సినిమా చూసినోడ్నే. నందమూరి అభిమానులు కళ్యాణ్ గారిని ఎలా చూద్దామని ఎగ్జైట్ అవుతారో ఈ సినిమాలో అలా ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీ పల్నాడు పౌరుషం మొత్తం ఈ క్యారెక్టర్లో ఉంటుంది. అండ్ నాకు అది ఈ సినిమాని మీ ముందుకు తీసుకురావడానికి నాకు మొత్తం మా ప్రొడ్యూసర్ గారు అండ్ హీరో గారు విజయశాంతి గారు, మ్యూజిక్ డైరెక్టర్ గారు అండ్ అందరికీ మా ఈ సాంగ్కి Ajaneesh Loknath and Raghu lyric writer and సింగర్స్కి కూడా నేను thanks తెలియజేసుకుంటున్నాను. Thank you very much guys.
Thank you Pradeep గారు, thank you so much అండి. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చేద్దాం ఆర్ బింబిసారుడు, ఆర్ అర్జున్ విశ్వనాథ్ గారు, our one and only Nandamuri Kalyan Ram గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
తెలిసింది మాకు. సో అలాగే ఇవాళ మీలాంటి మాస్ ఫ్యాన్స్ కోసం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీ నుంచి మాస్ నంబర్ సాంగ్
పల్నాడు జిల్లాకి రావటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది.
సెలబ్రేట్ చేసుకోవడానికి టీం అందరూ కూడా ఏకంగా కళ్యాణ్ రామ్ గారు మీకోసం చేయడం జరిగింది.
ఇక్కడ జరుగుతున్న మొట్టమొదటి ఈవెంట్ చేయటం ఇంకా ఆనందంగా ఉంది. ముందుగా మీడియా మిత్రులకు, మా నరసరావుపేట ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు అండ్ రంజాన్ శుభాకాంక్షలు.
మొట్టమొదటిసారి పల్నాడులో ఈవెంట్ ఇది. కేవలం నందమూరి కళ్యాణ్ రామ్ గారికి మాత్రమే దక్కింది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ పాటికే టీజర్ రిలీజ్ అయి మాస్ ర్యాంపేజ్ గా ఎలా రన్ అవుతుందో చూసాము.
ఇందాక మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు నేను ఎప్పుడైనా Pataas తర్వాత ఎప్పుడు బయటికి రాలేదు.
Here we welcome our Nandamuri Kalyan Ram గారు,
Pataas అప్పుడు సక్సెస్ మీట్కి వచ్చాను. నిజంగా ఈరోజు సాంగ్ లాంచ్ లాగా లేదు, నిజంగా Arjun son of Vyjayanthi success meet లాగానే అనిపిస్తుంది నాకు.
are Arjun Vishwanath. Nandamuri Kalyan Ram గారు
ప్రతిసారి మీ మన్ననలు పొందుదామని నేను ట్రై చేస్తుంటాను, కానీ ఈసారి డెఫినెట్గా టీజర్ లాంచ్లో చెప్పినట్టు అతనొక్కడే సినిమా మీకు గుర్తుంది కదా,
అండ్ అలానే ప్రొడ్యూసర్ అశోక్ వర్ధన్ గారికి కూడా
అలానే ఈ సినిమా కూడా మీ అందరికీ ఇంకొక ఇరవై సంవత్సరాలు గుర్తుండిపోయే సినిమా అవుతుంది. ఈ సినిమాలో మా అమ్మ పాత్రగా వేసిన మా మీ మనందరి విజయశాంతి గారు యాక్సెప్ట్ చేయడం మూలంగా జరిగింది.
సౌండ్ లో సౌండ్. ఒక్కసారి కళ్యాణ్ రామ్ గారి కోసం వేసుకుందాము. అర్జున్ విశ్వనాథ్ గా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో మళ్ళీ ఒక పవర్ఫుల్ రోల్ లో కనిపించబోతున్నారు మన కళ్యాణ్ రామ్ గారు. మీరందరూ కలిసి ఇంత ఘన స్వాగతం అందించినందుకు thank you, thank you so much మీ అభిమానానికి. అండ్ ఈ పాటికే రిలీజ్ అయ్యి టీజర్ ఎంత గ్రాండ్ గా సక్సెస్ గా సాగుతుందో చూసాము. అలాంటి Arjun son of Vyjayanthi teaser ని మీరు చూడడానికి రెడీయా? ఓకే, సో ఇవాళ టీజర్ తో పాటు స్పెషల్ గా మీకోసం ఏకంగా కళ్యాణ్ రామ్ గారు, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, ఇవాళ టీం అందరూ ఇక్కడికి విచ్చేసి సాంగ్ లాంచ్ ని జరుపుకోవడం జరుగుతోంది. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా Arjun son of Vyjayanthi teaser చూసేద్దాం. Here we go, teaser on screen please. Lights.
Oh my goodness, ఎలా అనిపించింది నా యాల్ది పాట? కళ్యాణ్ రామ్ గారు నిజంగా రివర్స్ లో ఏజింగ్ అవుతున్నట్టున్నారు. ఆయన రోజు రోజుకి యంగ్ అయిపోతున్నారు. సార్, ఆ ఎనర్జీ ఏంటి సార్, అసలు మామూలుగా లేదు. స్పెషల్ గా కళ్యాణ్ రామ్ గారి సినిమాల్లో ఆరు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే కథలు ఉంటాయి. ఆయన ఎంచుకునే కథలు, సినిమాలు action, emotion, class, mass audience కి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చూడదగిన సినిమాల్ని మనకు అందిస్తూ ఉన్నారు. అండ్ స్పెషల్ గా డైరెక్టర్ గారి గురించి మాట్లాడుకోవాలి. అండ్ ఫస్ట్ డెబ్యూటెంట్ గా మనకి ఈ సినిమా ద్వారా పరిచయం అవబోతున్నారు ప్రదీప్ గారికి. Wishing you all the very best sir. అదిరిపోయింది టీజర్ అయితే, మామూలుగా లేదు రెస్పాన్స్ ఇండస్ట్రీ నుంచి. అండ్ ఈ పాటని కొరియోగ్రఫీ చేసింది శేఖర్ మాస్టర్ అండ్ పాడింది నకాష్ అజీజ్ గారు అండ్ సోనీ కొమాండూరి గారు. Lyrics by Raghuram. So rich production values తో అశోక్ వర్ధన్ ముప్ప గారు ఏమాత్రం తగ్గకుండా ఇంత అద్భుతంగా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీని మనందరికీ అందించబోతున్నారు. అండ్ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయకుండానే theatrical and non theatrical rights అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి అంటే అది కేవలం కళ్యాణ్ రామ్ గారికి మాత్రమే సాధ్యమైంది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాకు మాత్రమే సాధ్యమైంది. ముప్పా వెంకయ్య చౌదరి గారు presents Ashoka Creations and N T R Arts banner pi Ashok Vardhan Muppa గారు అండ్ అలానే సునీల్ బల్సు గారు ప్రొడ్యూసర్స్ గా. పాట చూసారా, ఎలా ఉంది బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్? అజనీష్ లోక్నాథన్ గారు ఎంత అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ అందించారు. క్యారెక్టర్ లో మెస్మరైజ్ చేయబోతున్నటువంటి అర్జున్ కళ్యాణ్ రామ్ గారు is here. ఇవాళ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవడానికి హెల్ప్ చేసినటువంటి are MLA Chadalavada Aravind Babu గారి అబ్బాయి ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. డాక్టర్ ఆదిత్య బాబు గారిని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. అండ్ ఆ group picture for media, Kalyan Ram గారిని, డైరెక్టర్ గారిని అండ్ అలానే ప్రొడ్యూసర్ గారిని గ్రూప్ పిక్చర్ కోసం. I request doctor Aditya Babu గారు ప్లీజ్ వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కళ్యాణ్ రామ్ గారిని, ప్రదీప్ చిలుకూరి గారిని అండ్ అలానే అశోక్ వర్ధన్ గారిని ఒక గ్రూప్ పిక్చర్ అండి. Yeah yeah.